లిక్కర్ స్కాం కేసులో కేజ్రీవాల్ ని CBI అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ అరెస్ట్ ను ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రకటించింది CBI. CBI ప్రకటన తర్వాత సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ ని ఉపసంహరించుకున్నట్లుగా ఆమ్ ఆద్మీ తెలిపింది. కేజ్రీవాల్ అరెస్టుకి సంబంధించిన మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా.
ఢిల్లీ మద్యం కుంభకోణం పాలసీ అక్రమాల కేసులో అరవింద్ కేజ్రీవాల్ ను CBI అరెస్ట్ చేసింది. ఇదివరకు మార్చి 21న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేజ్రీవాల్ ను అరెస్ట్ చేసిన విషయం మనకి తెలిసిందే. ఆ తర్వాత ఎన్నికల సమయంలో మధ్యంతర బెయిల్ కూడా పొందారు ఆయన. జూన్ 2న మళ్లీ తిరిగి జైల్లో లొంగిపోయారు. ఆ తర్వాత బెయిల్ కోసం ప్రయత్నాలు సాగిస్తుండగా రీసెంట్ గా ఆ ఈడీ కేసులోనే రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆ వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైకోర్టును ఆశ్రయించి ఈ బెయిల్ ని సవాల్ చేయగా బెయిల్ తీర్పు మీద స్టే విధిస్తూ ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఆ స్టే మీద సవాల్ చేస్తూ ఈయన సుప్రీంకోర్టుకు వెళ్లాలని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ ప్రయత్నిస్తుండగా ఒక సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ స్టేని ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన సమయంలోనే మరొక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. అరవింద్ కేజ్రీవాల్ ను CBI కూడా అరెస్ట్ చేస్తూ నిన్న ఫార్మల్ గా ఆ ట్రయల్ కోర్టుకు ఇన్ఫార్మ్ చేసింది. జైల్లోనే ఆయన్ని విచారించడానికి అనుమతి కోరింది. అరెస్ట్ కి సంబంధించిన పత్రాలన్నింటినీ కూడా కోర్టుకు సమర్పించింది.
Right,
చివరకు ఈ రోజు ఫార్మల్ గా అరెస్ట్ చేసి కస్టడీకి కోరుతూ CBI కోర్టులో అరవింద్ కేజ్రీవాల్ ని హాజరుపరిచింది. దీంతో ఇప్పటికే ఇదే కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తో పాటుగా మరొక దర్యాప్తు సంస్థ CBI కూడా అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినట్లయింది. అంటే మొత్తంగా ఆయన బెయిల్ కోసం చేసుకుంటున్న ప్రయత్నాలు ఏవి కూడా ముందుకు సాగకుండా మారాయని చెప్పవచ్చు.
yes,
ఒకవేళ ఈడీ కేసులో ఊరట లభించినా సరే CBI కేసులో ఇప్పుడే అరెస్ట్ అయ్యారు కాబట్టి ఇప్పట్లో ఆయన బయటకు వచ్చే అవకాశాలు కనిపించట్లేదు.
right Mahatma.